పదకొండు గంటలకు మధ్యాహ్నం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పదకొండు గంటలకు ఆఫీస్ దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఏది ఆఫీసేనా?
పంచాయతీ తరఫున ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు విజ్ఞప్తి, భోజనశాల దగ్గరికి వెళ్ళి కాకర వెంకటరత్నం పశు దానా కర్మాగారంలో భోజనాలు వంటలు చేసేసాటికి వెళ్ళి అక్కడ కొంచెం పరిశుభ్రం చేయాలండి. అక్కడికి వెళ్ళాలి. ఎదురుగా ఉన్నటువంటి ఫీడ్ ప్లాంట్లో ఆ భోజనశాల దగ్గర శుభ్రం చేయాలి. త్వరగా వెళ్ళి మళ్ళీ భోజనాలు ఏర్పాటు చేస్తానికి వస్తారు, అక్కడ శుభ్రం చేయాలండి. రావాలండి, త్వరగా రావాలి.
పదకొండు అయితేలే జతలు అయిపోయాయి. వీళ్ళు వచ్చే లేటుకి ఎండ ఎండలో సస్తాయి అయ్యి. వీళ్ళు ముందు వెనకాల వాళ్ళ గురించి ఆలోచించట్లు వచ్చేటోళ్ళు కూడా అయ్యి వెళ్దాంలే ఎండలో ఎవరన్నా వస్తే లాగలేవులే అన్నట్టు వస్తున్నారు. వచ్చాడే షుగర్ పేషెంట్.
ఆన్ చేయగానే మళ్ళీ ఓడిపోయింది.
కాదు,
మంచిదే లేదు, ఏదో వేరే సాంగ్ కోసం ప్లే అవుతుంది.
వినేవాళ్ళు చదువుతామయ్యా, ఎన్నో వాళ్ళకి మనమే ఒకసారి చెప్పినాము, పెడతా ఉన్నాడు మనమేం చేస్తాం, గమ్మ కూర్చోవటం అన్నీ మూసుకొని. చూసేవాళ్ళు చూస్తారు, మ్యూట్లో ఉంటే వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతారు అంతే. నేను ఈ వ్యూస్ వ్యూస్ ఏమి లేవు మనకి, పది మంది చూసినా పెట్టుకోవడం దింకాలటం అంతే. ఎట్టగ పేమెంట్ ప్రోగ్రామే కాబట్టి నాకు పేమెంటే, మనకు అవన్నీ తెలియదు. లాస్ట్లో చేస్తుంది. నువ్వు వ్యూస్ వచ్చినా రాకపోయినా బొచ్చు, నా డబ్బులు నాకు వస్తే నేను దెంకొని వెళ్తాను. ఇది సంగతి బ్రదర్. మిగతా ఛానల్ ఎవ్వరు స్కోర్ పిన్ చేయట్లేదు, అందుకని నేను కూడా వాళ్ళ బాటలోనే నడుస్తా, స్కోర్ పిన్ చేయనండి. నాకెందుకు పావ పది పైసల పనికి రూపాయి రూపాయి పని చేయాలంటే నా వల్ల కాదండి. వచ్చేదే పావలా, దానికి రూపాయి కష్టపడాలంటే నా వల్ల అయితే కాదు. రోజులు మారినాయి అంతే కదా.
వాళ్ళకే
అంతే, వాళ్ళే స్కోర్లు అడుగుతున్నారు. జత లాస్ట్ వరకు ఉండి స్కోరు విని రాసుకోండి చూసేటోళ్ళు, అంత మర్చిపోయే పని అయితే. ఏడ ఈ ఎండ దీనికి పడుతుంది.
ఏం చేస్తాం మళ్ళీ?
రాత్రి ఒక రెండు గంటలు కానీ పెట్టుంటే అయిపోయేది అన్నీ. పెట్టరుగా.
పెడతాడు మైక్ పెడతాడు. Hello okay. Ponnuru Bobby గారిని, కావూరు ప్రసాద్ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ మామిడంటూ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నా లవడాలో లైవ్ అయినా మొడ్డలో లైవ్ మీరు పెట్టుకొని దింగున పింగులోది.